ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఆదికాండము 49వ అధ్యాయము 22వ వచనము. యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు యోసేపును శ్రమల ద్వారా ఫలించడి వానిగా చేశాడు. యాకోబు యోసేపును ఆశీర్వదించినప్పుడు అతని ఫలభరితమైన స్థితిని గురించి ఇలాగూ చెప్పెను. ఆదికాండము 49వ అధ్యాయంలో మనం చూసినప్పుడు యోసేపు ఫలించడి కొమ్మ అని. యోసేపు ఫలించుటకు కారణాలను మనం ఆలోచన చేస్తే, అతడు యవ్వనుడుగా ఉన్నప్పుడు అన్నల సాంగత్యమును నిరాకరించెను. తమ చెడు అలవాట్లలో పాలు పొందనందువలన వారు అతనిని ద్వేషించిరి. తమ తండ్రి అయిన యాకోబు యోసేపును ప్రేమించుట వలన వారు అతని విషయమై అసూయపడిరి. వారు అతనిని చంపవలనని కోరిక కలిగిరి. కానీ చివరికి అతనిని బానిసగా అమ్మివేసిరి. కావున అతడు ఐగుప్తునకు తీసుకొని పోబడి పోతీఫరు ఇంటిలో బానిసగా అయ్యెను. అంతేగాక పోతీఫరు ఇంటిలో అతడు తప్పుగా నిందించబడి చెరసాలలో వేయబడి 2 సంవత్సరములు పూర్తిగా మరవబడెను. ఈ శ్రమలు దాదాపు 15 సంవత్సరములు ఉండెను. కానీ అతడు 30 సంవత్సరముల వాడైనప్పుడు ప్రభు అతనిని పైకి లేవనెత్తి ఫరో యొక్క దయను పొందునట్లు చేసెను. ఈ 15 సంవత్సరముల శ్రమలు వ్యర్థము కాలేదు. దేవుడు యోసేపును ఎంతో ఉన్నత స్థానమునకు తెచ్చుటకు సిద్ధపరచు నిమిత్తము వాటిని వాడుకొనెను. యోసేపు ఐగుప్తునకు మాత్రమే ఆహారము సరఫరా చేయగలుగుటయే కాక కరువు ఉన్న 7 సంవత్సరములు ఇతర దేశములకు కూడా పంచిపెట్టగలిగాను. కీర్తనల గ్రంథము 105వ కీర్తన 15 నుంచి 26 వచనములలో మనం గమనించినప్పుడు యోసేపు బానిసగా పిమ్మట ఖైదీగా ఎట్లు శ్రమపడునో మనము గమనించవచ్చు. అంతమున అతడు రాజు ద్వారా విడిపింపబడి అతని పెద్దలకు బుద్ధి చెప్పుటకు అతని ఇంటికి యజమానునిగాను అతని యావదాస్తి మీద అధికారిగాను నియమింపబడెను.
అతడు అవినీతి పరులైన పెద్దలను, అధికారులను శిక్షించుటకు యోసేపునకు పూర్తి అధికారము ఇచ్చెను. ఈ మనుషులు ఐశ్వర్యవంతులు మరియు అధికారము గలవారై ఉండవచ్చును. ఏ రీతిగా యోసేపు వారిని క్రమశిక్షణ క్రిందికి తీసుకుని వచ్చి ఉండును? ఇది చాలా కష్టమైన పని. కానీ యోసేపు తన శ్రమల ద్వారా క్రమశిక్షణలోనికి వచ్చెను. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, గర్విష్ఠులు మూర్ఖులైన ఈ ప్రజలకు బుద్ధి చెప్పగలిగాను. అటువంటి కష్టమైన పనికి అర్హుడుగా చేయబడుటకు దేవుడు యోసేపును 15 సంవత్సరముల శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళవలసి వచ్చెను. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, శ్రమలలో నీవు కృంగిపోకుండా దేవునిపైన విశ్వాసముతో నమ్మకముతో జీవించుము. దేవుడు మిమ్మల్ని ఫలించడి కొమ్మగా చేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.